ప్రధాని మోడీ రాక సందర్భంగా విజయవాడలోని గన్నవరం ఎయిర్పోర్టు నిఘా నీడలోకి వెళ్లింది. మోడీ రానుండడంతో ఎయిర్పోర్టు సిబ్బంది కార్గో సర్వీసులను నిలిపివేసింది. అంతేకాదు, ప్రధాన గేటు వద్దకి ఫ్లైట్ టికెట్ ఉన్నవారికి అనుమతి ఇస్తున్నారు. ఎయిర్పోర్టు వచ్చే వాహనాలకు పాస్ తప్పనిసరి అంటున్నారు పోలీసులు.
చూపించు అడిగిన వెంటనే. పంపించు పంపించు కుర్రని పంపించు. వెళ్ళి వెళ్ళి బాబు, వెళ్ళి వెళ్ళి వెళ్ళి. నువ్వు తీసేటప్పుడు టైం అయిపోతుంది. ఇక్కడ మా పుణ్యకాలం కాదు. మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ మీద.
రాజధాని అమరావతిలోని సభాస్థలికి చేరుకున్నారు మంత్రి నారాయణ. దగ్గరుండి సభ ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. మూడేళ్లలో ఖచ్చితంగా రాజధాని అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామంటున్నారు ఆయన. వరల్డ్ క్లాస్ సిటీని నిర్మిస్తామని చెబుతున్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెడతామన్న మంత్రి నారాయణ రైతులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామంటున్నారు. ప్రధాని మోడీ మధ్యాహ్నం ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునర్ ప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఏకంగా పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించేలా పైలాన్ ఆవిష్కరించనున్నారు. యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం కానున్నాయి. ఒక్క అమరావతితోనే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు మోడీ శ్రీకారం చుడతారు. అదేవిధంగా ఎనిమిది వేల కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అండ్ నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ను ప్రారంభించనున్నారు ప్రధాని మోడీ.
ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
దీపిక, ఈరోజు అమరావతి పునర్నిర్మాణ పనులు మరికాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడంతో పాటు పైలాన్ ద్వారా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అమరా అమరావతి నిర్మాణ పనులన్నింటినీ కూడా ఒక పైలాన్ ఆవిష్కరించి శంకుస్థాపన కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పరంగా చేయాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు వేదిక వేదిక వద్దకు రానున్నారు. గన్న అట్లాగే ఈ ప్రధాని వచ్చే మ్యాప్స్ దీనికి సంబంధించి ఏర్పాటు పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే అమరావతి నిర్మాణ పనులతో పాటు పునః పునః నిర్మాణ పనులతో పాటు మిగిలిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా కూడా ప్రారంభించనున్నారు. అయితే ఇప్పుడు మనం రాజధాని ప్రాంతమైనటువంటి తుళ్ళూరు ప్రాంతంలో మనం ఉన్నాము. ఇక్కడ మనం దాదాపు ఈ ఏరియాలో మనం చూసినట్లయితే ఎక్కడికక్కడ పోలీసు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది.
పార్టీలు కావచ్చు, లేదనుకుంటే సామాన్య ప్రజలతో పాటు విఐపీలు, వివిఐపీలు, ఇలా ఎంపీలు, మిగిలిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేటాయించినటువంటి
ఎవరైతే ఉన్నారో వాళ్ళ
వెళ్ళేలా పోలీస్ అధికారులు ప్రత్యేక
మార్గాల్లోనే వెళ్ళేలా పోలీస్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకు
ఎప్పటికప్పుడు కార్యక్రమానికి సంబంధించి కూడా
డీజీపీ కూడా హరీష్ కుమార్ గుప్తా ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూసినట్లయితే అన్ని
ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ చెక్ పోస్టుల ద్వారా
జరిగింది
ఉన్నారు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ చెక్ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తా ఉన్నారు.
ఉన్నారు.
అయితే మరికాసేపట్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా ఏపీ సచివాలయానికి రావడం జరుగుతుంది. అక్కడి నుంచి ఏపీ సచివాలయం నుంచి డైరెక్ట్ గా నేరుగా కూడా అక్కడి నుంచి ఆ ప్రధాని కార్యక్రమం జరిగే అమరావతి నిర్మాణ పనుల శంకుస్థాపన సభా వేదిక వద్ద కూడా సీఎం హాజరు కానున్నారు. సీఎం వచ్చిన తర్వాత ఈ నిర్ణీత సమయానికి ప్రైమ్ మినిస్టర్ ఇక్కడికి రానున్న నేపథ్యంలో అతనికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఇటు రాజధాని రైతులు కావచ్చు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎంతో పాటు ఎన్డీఏ కూటమి నేతలు,
స్వాగతం రాజధాని రైతులు కావచ్చు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎంతో పాటు ఎన్డీఏ కూటమి నేతలు, అట్లాగే డిప్యూటీ సీఎం pawankalyan, అలాగే బీజేపీ నేతలతో పాటు అగ్రనేతలు కూడా ఇక్కడికి రానున్నారు. వీళ్ళందరూ కూడా ప్రధాని నరేంద్ర మోడీకి ఘనంగా స్వాగతం పలకనున్నారు. దీంట్లో ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఏంటంటే గత గత కొన్నేళ్లుగా కూడా మరుగున పడినటువంటి అమరావతి నిర్మాణ పనుల్లో ఎలాంటి పురోగతి లేకపోగా రైతులను అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అయితే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిగా చెక్ పెట్టేందుకు ముందుగా chandrababu ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కానీ ముందుగానే దీనికి సంబంధించి అమరావతి అమరావతి నిర్మాణం పూర్తి చేయాలని వాళ్ళ ఎజెండాలో కూడా ప్రధానంగా పెట్టుకోవడం జరిగింది. అట్లాగే అధికార రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి రాజధాని నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని రకాల నిధులను కూడా ఇక్కడ మొదటి విడతగా విడుదల చేయడం జరిగింది. ఈ నిధులకు సంబంధించినటువంటి ఈ ప్రస్తుతం అయితే సుమారు నలభై కోట్లకు పైగా కూడా ఈ ఈ నిధులు ఈ నిధులతో తొలుత అంచనా ఈ పనులకు సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఈ పనులను నిర్మాణ అమరావతి రాజధాని నిర్మాణ పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమం ఈ నిధులతో మొదటగా ఫాస్ట్ జరిగేటట్టు కూడా అనేక చర్యలు తీసుకుంటా ఉన్నారు. అట్లాగే గడిచిన వారం రోజుల నుంచి కూడా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి అధికారులు పూర్తిగా ఈ ఏర్పాట్లపైనే పూర్తిగా నిమగ్నమయ్యారు. అలాగే ప్రధాని రాష్ట్రానికి రాను ఈ కార్యక్రమానికి ప్రధానంగా హాజరు కానున్న నేపథ్యంలో అవసరమైనటువంటి అన్ని బందోబస్తు ఏర్పాట్లను కూడా పకడ్బందీగా చేయడం జరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి విజయవాడకు వచ్చే మార్గాలన్నింటిలో కూడా మార్గ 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 మార్గాలన్నింటిలో కూడా దీనికి సంబంధించి పోలీసు బందోబస్తుతో పాటు ఎక్కడికక్కడ స్పెషల్ ఫోర్స్ అట్లాగే కేంద్ర బలగాలు కూడా బందోబస్తు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. అట్లాగే ఈ విజయవాడ నుంచి వచ్చేటువంటి అమరావతికి వెళ్ళే మార్గాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ అలాగే గుంటూరు అట్లాగే మిగిలిన రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడైతే మార్గాలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఎన్డీఏ కూటమి నేతలు అట్లాగే అధికార పార్టీ అయినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి ప్రధానమంత్రికి స్వాగతం పలుకుతూ కూడా అనేక పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కటౌట్లు కూడా ఏర్పాటు చేసి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. అయితే రాజధాని చేరుకున్న తర్వాత కూడా రైతులు ముఖ్యంగా ప్రధానిని ఆహ్వానించేందుకు ప్రత్యేకంగా ఆహ్వానించేందుకు కూడా ప్రత్యేకంగా వాళ్ళు ఒక పథకాన్ని కూడా ఒక ప్రత్యేక ఈ ఆహ్వాన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆహ్వాన కమిటీలో భాగంగా వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం సక్సెస్ అయినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా సీఎం ఈ రైతుల స్థాయి దగ్గర నుంచి సీఎం స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కూడా గత కొద్ది రోజులుగా కూడా అహర్నిశలు కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇలా ఇట్లా కొంతమంది తెలుగు రైతు సంబంధించినటువంటి రాజధాని రైతులు కూడా కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ అమరావతి మళ్ళీ పునర్నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి, దీనిపై మీ కామెంట్.
మాట్లాడు. ఏం బాబు,
అమరావతి పనులు మళ్ళీ జరుగుతూ ఉన్నాయి, దీనిపై అంటే గత ఐదేళ్ళలో పనులు ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రధాని నేతృత్వం మీరు రాజధాని
మంచి పని జరుగుతుంది కదా, అందరూ మనం ఆహ్వానం పాపాసు చేతిలో ఉంది రాజు.
అయితే రైతులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. పోలీసు అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా సెక్యూరిటీ విషయంలో కూడా మానిటరింగ్
పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా సెక్యూరిటీ విషయంలో కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. డీజీపీ ఆఫీస్ ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చాలా అంటే డీడీపీ డీజీపీ ఆఫీస్ నుంచి కూడా సీసీ ద్వారా సీసీ కెమెరాల ద్వారా ఈ సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి వాటన్నిటి దగ్గర కూడా ప్రత్యేక ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాల నుంచి కూడా మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా ఇప్పుడు ఈ దాదాపుగా కింది స్థాయి అధికారులు అధికారుల వరకు కూడా ఎప్పటికప్పుడు వీటికి ఈ ఈ జరిగేటువంటి కార్యక్రమం వే సభా వేదిక దగ్గరకు వెళ్ళే మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం, ప్రతి తర్వాత వాళ్ళు కేటాయించినటువంటి పార్కింగ్ కావచ్చు, లేదనుకుంటే వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళు కేటాయించిన వాళ్ళకి ఇచ్చినటువంటి పాసులు కావచ్చు, వాటన్నిటిని చూసిన తర్వాతనే వాటిని ఒక స్కానర్ రూపంలో కూడా అక్కడ పూర్తి స్థాయిలో వివరాలు వచ్చిన తర్వాతనే వీళ్ళందరినీ కూడా లోపలికి అలౌ చేయడం జరుగుతూ ఉంది. అయితే మరిగా మరొక సుమారు ఒక సుమారు రెండు గంటల్లోని కార్యక్రమం కానుంది. ఇప్పటి వరకు అయితే దాదాపుగా సభా వేదిక దగ్గరికి కూడా రైతులతో పాటు స్థానిక కొంతమంది సామాన్య ప్రజలు కూడా కార్య సభా వేదిక వద్దకు చేరుకోవడం జరుగుతుంది. అట్లాగే విఐపీలు, వివిఐపీలు, అట్లాగే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి వాహనాలు కూడా ప్రత్యేకంగా నేరుగా అంటే వాళ్ళు డైరెక్ట్గా సభా వేదిక దగ్గరలోకి వెళ్ళే విధంగా కూడా ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగానే వీళ్ళందరూ అంటే కామన్ పీపుల్ ఒకవైపు, అట్లాగే రైతులు ఇంకోవైపు, అట్లాగే వివిఐపీలు విఐపీలు మరోవైపు వీళ్ళందరూ కూడా వెళ్ళే విధంగా కూడా ఈ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే అక్కడ ఎప్పటికప్పుడు కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నటువంటి కొంతమంది ఇక్కడ పోలీ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళతో అంటే అడిగి తెలుసుకున్నారు సార్, బందోబస్తు పరంగా ఎలా ఉంది ఇక్కడ తీసుకున్న చర్యలు ఎలా
ఇప్పుడు మేము చెప్పే కదా, మాకు ఉద్యోగం ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఇస్తాను ఇంటర్వ్యూ ఇస్తాను.
ఓకే, దీని ముఖ్యంగా చాలా చాలా వరకు కూడా ఈ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఉన్నారు. అంటే పై అధికారులు విజిటింగ్ ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కడ ఈ కింద స్థాయి అధికారులు కూడా వాళ్ళకి అనుకూలంగానే ఈ విధులు నిర్వర్తించడం, అలాగే వి విఐపి కాన్వాయ్లు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఈ వి విఐపీలు కూడా ఇదే మార్గం గుండా కూడా తుళ్ళూరు మీదుగా కూడా సభా కార్యక్రమం సభా వేదిక దగ్గర కూడా వెళ్తా ఉన్నారు. ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాళ్ళు కేటాయించినటువంటి పాసులు ఏవైతున్నదో ఆ పాసులను పరిశీలించిన తర్వాతే వీళ్ళని లోపల పంపడం జరుగుతుంది. అట్లాగే సామాన్య అదే సేమ్ టైం కూడా సామాన్య ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా పోలీస్ యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటా ఉంటుంది. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే చోటు చేసుకోలేదని కూడా చెప్పొచ్చు. అన్ని చోట్ల కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి సభా వేదిక వరకు కూడా అన్ని చోట్ల కూడా ఈ నిర్దేశించిన మార్గాలు అన్ని చోట్ల కూడా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం, అట్లాగే వాటిని విధంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా ప్రభుత్వ ఉన్నతాధికారుల యంత్రాంగం కూడా దీన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్ష పర్యవేక్షిస్తా ఉంది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా కాసే మరి కాసేపట్లో ఈ ఎన్డీఏ కూటమి నేతలు ఎవరెవరు ఉన్నారో బీజేపీ, టీడీపీ, అట్లాగే ఈ జనసేన పార్టీ నేతలు కూడా అంతా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ప్రధాని Narendra Modi కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా చేసేందుకు కూడా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.
Right
ఏమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో ప్రధాని ఈ రాజధాని అమరావతి ప్రాంతాన్ని చేరుకోవడం, పైలాన్ ఆవిష్కరించడం, అలా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రారంభించడం వంటివి కూడా జరుగుతూ ఉన్నాయి.
Right Srinivas, thank you.